నెల్లూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు, నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు బీదా రవిచంద్ర, పార్లమెంట్ టీడీపీ ప్రధాన కార్యదర్శి Chejarla Venkateswara Reddy, A P inland water waste authority chairman Z Sivaprasad, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, Kotamreddy Giridhar Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రైస్తవ సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రార్థనలు జరిగాయి. పలువురు పాస్టర్లకు దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు బీదా రవిచంద్ర మాట్లాడుతూ కార్యక్రమంలో జెన్నీ రమణయ్య, పెంచల నాయుడు, గంగాధర్, పనబాక భూలక్ష్మి, జలదంకి సుధాకర్, సాబీర్ ఖాన్, జఫర్ షరీఫ్, రేవతి తదితరులు పాల్గొన్నారు.
వాతావరణంలో ప్రీ క్రిస్మస్ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి క్రైస్తవ సోదరులకి, ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా క్రైస్తవ సోదరులందరికీ ఈ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు, అడ్వాన్స్ శుభాకాంక్షలు. మరి అలాగనే నూతన సంవత్సర అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అధ్యక్షులుగా ప్రతి ఏటా ప్రీ క్రిస్మస్ వేడుకలు ఏర్పాట్లన్నీ అజీజ్ గారే స్వయంగా చేస్తూ మేయర్గా కూడా ఈ నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి సహకారంతో ముఖ్యమంత్రికి పదే పదే ఇక్కడ ఉన్నటువంటి మన సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లి ఎంతో కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా సురేంద్ర బాబు గారు పార్టీలో మంచి పరిపాలన అందించేదానికి ఈ వేదిక ద్వారా మీ అందరినీ మరొకసారి కోరుకుంటున్నాను అని చెప్పి తెలియజేస్తూ, మిత్రుడు వెంకటేశ్వర రెడ్డి గారు మాట్లాడుతూ చెప్పారు, అమెరికన్ హాస్పిటల్, కెమికల్ హాస్పిటల్, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ కూడా మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎటు చూసినా మిషనరీ స్కూల్సే ఉండేవి, హాస్పిటల్స్. నేను ఎన్నికలకు ముందు మూడు సంవత్సరాలు రాయలసీమ ఇన్ఛార్జిగా ఉన్నా. నేను ఎప్పుడు పార్టీ కార్యక్రమాలకు పోవడం రావడమే కానీ ఈ దఫా మూడు సంవత్సరాల పాటు రాయలసీమ అంతా బళ్ళారి నుంచి కర్నూలు, నంద్యాల, కడప, అనంతపూరు, జమ్మలమడుగు నుంచి అన్ని ఎటువైపు వెళ్ళినా అసలు ఏంటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రాజకీయ పరిస్థితులు, ఇతర పార్టీలకు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఎప్పుడో జమ్మలమడుగు మిషనరీస్ కానీ, పులివెందుల కానీ, బళ్ళారి కానీ, లేక అనంతపూర్లో ఉన్నటువంటిది కానీ, నంద్యాల, ఇవన్నీ కూడా పూర్వం నుంచి అనేక సంవత్సరాలు విద్య ద్వారా, వైద్యం ద్వారా అందించినటువంటి సేవలు అక్కడ ఆ ప్రాంతాలన్నీ తిరిగి చూసినప్పుడు కేవలం గతంలో మాకు నెల్లూరు, నేను గూడూరు విద్యార్థిని కాబట్టి గూడూరులో ఉన్నటువంటి సంస్థలు అయినటువంటి క్రిస్మస్ సందర్భంగా మరొకసారి అందరికీ ఆ యేసయ్య దీవెనలు ఉండాలని, మంచి పరిపాలన అందించేందుకు మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, యువనేత లోకేష్ గారికి ఆ దీవెనలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.